Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఉదయకాల వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, దేవుని వాక్యాన్ని చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి క్రొత్తగా ఎవరైనా ఇప్పుడే ఈ వాగ్దానాన్ని చూస్తున్న వారు మీలో ఉన్నట్లయితే పాస్టర్ T Raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి ఉదయకాలం వాగ్దానంతో పాటు అనేకమైన సాక్ష్యాలు మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉన్నాయి. వాటిని చూడడం ద్వారా, వినడం ద్వారా ఎంతగానో ఆత్మీయంగా మీరు బలపరచబడబోతున్నారు కనుక రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించునుగాక. మరి ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన నూతనమైన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనం. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధనా కాలంలో నేను నిన్ను కాపాడెదను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. చదువుకున్నాం కదా, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొని ఉన్నావు గనక భూనివాసుల మీదకి వారిని శోధించటానికి లోకమంతటి మీదకి రాబోయేటటువంటి శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను. శ్రేష్టమైన వాగ్దానం. దేవుడు రానున్న దినాల్లో ఈ భూప్రజల మీదకి ఎట్టి కీడు, శోధనలు, మరి హాని, ప్రమాదములు రానయ్యున్నాయో, తెగుళ్ళు రాబోతూ ఉన్నాయో, అట్టి శోధన కాలంలో వాటన్నిటి నుండి నేను నిన్ను కాపాడదనని ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వీక్షిస్తున్న మనందరితోనూ, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం ధరించబడి ఉన్న మనందరితోనూ ప్రభు మాట్లాడుతూ ఉన్న మాట. అయితే మరి కండిషన్ ఒకటి ఉంది. ఏంటి అంటే, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొని ఉన్నావు అని. అవును దేవుని బిడ్డలారా, ప్రభు వారి యొక్క ఓర్పు, యేసయ్య యొక్క ఓర్పు, ఆయన యొక్క తగ్గింపు, ఆయన ఎంతగా మరి తగ్గించుకొని సహించినాడో మనం ఎరిగి ఉన్నవారం లేఖనముల ద్వారా. కాబట్టి మరి ప్రభువు యేసయ్య యొక్క ఓర్పు విషయమైనటువంటి వాక్యమును గైకొనే వారిగా మనము ఉన్నప్పుడు, అంటే వినడమో దాన్ని ప్రకటించడమో మాటలతో చెప్పటం కాదు, కానీ ఆయన ఓర్పుని మనము గుర్తెరిగిన వారమై ఆ ఓర్పుని మనము సైతం మన క్రియల్లో లోకానికి ప్రచురపరుస్తూ ఉన్నప్పుడు ఆ ఓర్పు కలిగినటువంటి క్రియలు, సహనము, ఆ యొక్క తగ్గింపు కలిగి మనము ఆ క్రియలను లోకానికి కనపరుస్తున్నప్పుడు, ఓర్పుని కలిగి మనం జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, శోధనా కాలంలో నేను నిన్ను కాపాడేదను, నేను నిన్ను తప్పించెదనని. దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను తగ్గించుకొని సిలువ మరణం పొందే అంతగా తండ్రికి విధేయత చూపిస్తూ తన జీవితకాలం అంతయు అనేకమైన నిందలు, పోరాటాలు వస్తూ ఉన్నప్పుడు, అవమానాలు వస్తున్నప్పుడు మరి ప్రభు ఓర్చుకున్నట్టుగా, సహించుకున్నట్లుగా, భరించుకున్నట్లుగా అట్టిది మనము గుర్తించి మనం కూడా ఓర్చుకునే వారిగా ఈ లోకంలో ఉండాలి. అనేకమైన పోరాటాలు, ప్రతికూలతలు, నిందలు వస్తున్నప్పుడు ప్రభు కొరకు నిలబడవలసినటువంటి సమయంలో మనం ప్రభు కోసం ఓర్పు కలిగి సహించుకొని అన్యజనుల మాటలైన, మరి సమాజంలో నుండి వస్తున్న వ్యతిరేకతలైన, నిందలైన ప్రభు పక్షాన మనం ఓర్చుకొని నిలబడినప్పుడు అప్పుడు కదా దేవుడు ఈ భూప్రపంచం మీదకి రాబోయే శోధనా కాలంలో మనల్ని కాపాడేది. ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నా ఓర్పు విషయమైన వాక్యాన్ని గైకొన్నావు గనుక భూనివాసుల మీదకి వచ్చేటటువంటి ఆ శోధన కాలంలో నేను నిన్ను కాపాడేదనని. ఆయన వస్తున్నాడు, త్వరగా వచ్చుచున్నాడు. మనకు కలిగిన దానిని గట్టిగా పట్టుకోమని ప్రభు సెలవిస్తున్నాడు. ఓర్పు కలిగి దేవుని వాక్యాన్ని పట్టుకొని ప్రభు కోసం మనం సరిగ్గాను స్థిరంగాను ఈ లోకంలో నిలబడుతున్నప్పుడు, శ్రమల మధ్యలో మనం నిలబడగలుగుతున్నప్పుడు నిశ్చయంగా దేవుడు మనల్ని సదాకాలం కాపాడబోతున్నాడు. నిత్య జీవంలో ఆయన మనల్ని నిలబెట్టబోతున్నాడు. శాశ్వత కాలానికి కృప చూపించబోతున్నాడు. ఆయన మనల్ని కాపాడదని వాగ్దానం ఇస్తున్నాడు. కనుక మరి తేలికైనటువంటి కొద్ది శ్రమల విషయంలోనే మనం తట్టుకోలేక వెనక్కి వెళ్ళిపోతున్నప్పుడు ప్రపంచం మీదకి రాబోయే శోధన కాలంలో మనం తప్పించబడుట బహు కష్టతరం. కాబట్టి ఇప్పుడే మన జీవితాల్లో విశ్వాసానికి పరీక్షలు వస్తున్నప్పుడు, శోధనలు, అనారోగ్యం, బలహీనతలు, ఆర్థిక సమస్యలు, పోరాటాలు వస్తూ ఉన్నప్పుడు, నిందలు వస్తున్నప్పుడు ఈ సమయంలోనే ప్రభు కొరకు మనం సాక్షులుగా నిలబడగలిగితే రానున్న శోధన కాలంలో నిశ్చయంగా ప్రభు మనల్ని తప్పించబోతున్నాడు. కనుక ఈరోజు నీకున్న సమస్యలను బట్టి కృంగిపోవద్దు. ప్రభు మార్గాన్ని విడిచి లోకంలోనికి పరిగెత్తొద్దు. ప్రభు వల్ల ఏది కాదు అని నువ్వు పరిగెత్తొద్దు. ఆయన నమ్మదగిన దేవుడు. ఒకానొక సమయం నిర్ణయించాడు. ఆయన పరీక్షిస్తూ ఉన్నాడు మిమ్మలను. పరీక్షలో నిలబడితే తుదకు మహా విజయాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభు కోసం నిలబడదామా? రానున్న శోధన కాలంలో మనం తప్పించబడినట్లుగా ఇప్పుడు మన ఎదుట ఉన్న పరీక్షను ఓర్పుతో, సహనంతో ఓర్చుకుంటూ నిలబడదాం. దేవుడు మనల్ని అందరినీ ఉన్నతమైన బహుమానములతో నింపునుగాక. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరునుగాక. ప్రభు కోసం నిలబడదాం. అద్భుతమైన కార్యాలు నీకు నీ కుటుంబానికి ప్రభు నూరంతలుగా దయచేయునుగాక. ఆమేన్. మరి కళ్ళు మూసుకుందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లు ప్రార్థన చేసుకుందాం. Thank you Holy Spirit God. Yesayya, మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ఉదయకాలం మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభువా. రాబోతున్నటువంటి ప్రభా శోధన కాలంలో మేము తప్పించబడినట్లుగా నీ ఓర్పుని విషయమైనటువంటి వాక్యాన్ని గైకొనమని ప్రభా ఈ ఉదయకాలం మాతో మాట్లాడుతున్నారు. బహునైన ప్రమాదము నుండి, శోధనల నుండి, ఇరుకు నుండి, రాబోతున్నటువంటి శోధనలో నుండి మీరు మమ్మల్ని కాపాడగలుగునట్లుగా ఈనాటి ప్రభా చులకనైన శ్రమలు, పోరాటాల మధ్యలో నీ కొరకు స్థిరంగా నిలబడే మనస్సుని, ఆ విశ్వాసమును ప్రభువా, అయ్యా ఫెయిత్ని తండ్రి మా అందరిలోని కలగజేయమని వేడుకుంటున్నాం. విశ్వాసంతో మమ్మల్ని నిలబెట్టండి. ఓర్చుకోవటానికి, సహించుకోవటానికి, ప్రేమించుటకు, ప్రార్థించుటకు నైనా నీ వంటి ప్రభ గుణాతిశయములతో మమ్మల్ని నింపమని వేడుకుంటున్నాం. ఈ ఉదయకాలం తెలిసి తెలవక ఎంతమందిని బిడ్డలు పోరాటాలు తట్టుకోలేక ప్రభా ఈ మార్గంలో నుండి ఇక మేము నిలబడలేం, మేము వెనక్కి వెళ్ళటమే మంచిదన్నట్టుగా ప్రభా ఇహలోకాన్ని ప్రేమించేవారిగా, స్నేహించేవారిగా, లేదా పరిస్థితులను బట్టి ఇహలోకాన్ని ఆశ్రయించేవారిగా నీ బిడ్డలు ఎవరున్నా దయతో క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. తిరిగి వారు నీ తిన్నని మార్గంలో, నీ చక్కనైన మార్గంలో ప్రభా నిలబడుటకు వారికి కావలసిన శక్తిని, ధైర్యాన్ని అనుగ్రహించండి. ఆటంకాలు, పోరాటాలన్నీ కొట్టివేయండి. ప్రతి కుటుంబాన్ని దీవించి నీలో స్థిరంగా బలపరచమని, నూరంతల ఆశీర్వాదం దయచేయండి. నీలో అంటుకట్టమని బిడ్డలందరి పక్షాన ప్రార్థిస్తూ వారిని మీ చేతులకు అప్పగిస్తూ ప్రతి విధమైన కోర్టు కేసులైన, భూతగాథలయ, గర్భఫలం లేని స్థితినైనా, నిందలు ప్రభా, అయ్యా వివాహము కాని స్థితి, ఆర్థిక సమస్యలు, నిరుద్యోగం, ప్రతి కాడి యేసునామములో విరగొట్టబడునుగాక. ఎదుర్కొంటున్న ప్రతి శత్రుబాధ, శోధన సమస్తం ప్రభ వారి ఎదుట ఇకను కొట్టివేయబడాలి. వారికి విజయమును దయచేయండి. అన్ని పరిస్థితుల్లో ఓర్చుకొని నిలబడే కృప దయచేయమని ప్రార్థిస్తూ ఈ దిన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి. నూరంతల ఆశీర్వాదం వారి జీవితాల్లో కలగజేయండి. సంవత్సరమున దయా కిరీటం ప్రభు వారికి ధరింపచేసినందుకు వందనాలు. ఈ సంవత్సరం ఇంకా ఆత్మీయంగా వారు బలపరచబడాలి. రక్షణలో, మారు మనసులో, స్థిరమైన నీ కృపలో వారు వర్ధిల్లే సహాయమును దయచేయమని అట్టి వారిని మీ చేతులకు అప్పగిస్తూ యేసునామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం కనుక మరొకసారి వినండి, లైక్ చేయండి. అనేకులకి మీ బంధువులు, ప్రియులు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరికీ కూడా మీరు షేర్ చేయండి. మరి ఈ యొక్క ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీరు పంపిస్తున్న ప్రార్థన అవసరతలు అన్నిటి కొరకు ప్రేయర్ చేస్తున్నాం. దేవుడు గొప్ప సమాధానం మనకు దయచేయబోతున్నారు. కనుక మరి ప్రతి సండే ఉదయకాలం 6:30 గంటలకి ఆదివార ఆరాధన లైవ్ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రభు చిత్తమైతే దాంట్లోనే మీరు పాల్గొనండి. అందరి నిమిత్తం ప్రేయర్ చేయడం జరుగుతుంది. దేవుడు మనల్ని, మన కుటుంబాలను బహుగా సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.